చూస్తున్నారు కదా, అడ్డా మొత్తం నిండిపోయింది. వీడియో పూర్తిగా చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ప్రజెంట్ మన పక్కనే చాలా మంది రైతులు ఉన్నారు. ఇది ఫస్ట్ అడ్డా, మిగతా అయితే చూద్దాం. ఓకే అండి, రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 12వ తారీఖు 2వ నెల 2024. ఈ రోజు సోమవారం రోజు కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైనా చూస్తే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసుకుంటే మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందడం అయితే జరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. ప్రజెంట్ మన మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు ఎలా ఉందంటే, మనం లోయెస్ట్ చూసుకుంటే మాత్రం లోయెస్ట్ వచ్చేసరికి ఈరోజు 16,500 నుంచి 16,400, 16,700 వరకు అయితే లోయెస్ట్ నుంచి కొనుగోలు అయితే స్టార్ట్ అయింది. దాని తర్వాత వచ్చేసరికి 17,700, 600, 800 వరకు అయితే దాని తర్వాత రేట్ అయితే కొనుగోలు అయితే జరిగింది. దాని తర్వాత చూసుకుంటే మాత్రం మెయిన్గా చూసుకుంటే మాత్రం 18,000, 19,000 వరకు అయితే పరిమితంగా కొనుగోలు అయితే జరిగింది. ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ కొంచెం ఉన్నా కానీ కొనుగోలు అయితే ఆ విధంగా అయితే జరిగింది. ఈరోజు చాలా మందంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. చూస్తుంటేనే చాలా సరుకు అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే మార్కెట్ మాత్రం చాలా డౌన్ అయితే డౌన్ అయింది. మనం ఖమ్మం మార్కెట్ పోల్చుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్లో మనం పోయిన వారం కంటే ఈ వారం చాలా దారుణంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. మనం పోయిన వారం 22,500 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే ఈరోజు ఆ 22,500 రూపాయల్లో కనీసం 20,000 కూడా 22,000 కూడా పడలేదు. అదేవిధంగా మనము డిలక్స్ క్వాలిటీలు చూసుకుంటే మాత్రం డిలక్స్ క్వాలిటీలు 21,300 నుంచి 600, 700 వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. దాని తర్వాత బెస్ట్లు చూసుకుంటే మాత్రం బెస్ట్లు 20,000, 20,500 వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. దాని తర్వాత మనము అదేవిధంగా మనం మంచి బెస్ట్లు కూడా క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూపెడతాను చూడండి. మీడియాలో వచ్చేసరికి 20,819 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. దాని తర్వాత మనము ఇంకో లాట్ కూడా చూసుకుంటే మాత్రం 23 బస్తాలు 20,800 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇవి మా ఊరు నుంచి తీసుకొచ్చిన బస్తాలు అన్నమాట. చూస్తున్నా ఇంకో మా ఊరు నుంచి అయితే 10 బస్తాలు బీ సురేష్ చూస్తున్నారు కదా, 21,200 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా ఇంకో లాట్ కూడా చూపెడతాను. ఎం రమేష్ 20,789 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. చూస్తున్నారు కదా, ఇవి అంతా మా ఊరు నుంచే వచ్చిన సరుకు అన్నమాట. యాజ్ గా ఈ నలుగురిది అయితే 20,000 అయితే క్రాస్ అయింది. అదేవిధంగా అన్న కొంచెం మీ అన్నది వచ్చేసరికి కొంచెం సైజు తక్కువ ఉంది, కలర్ మస్తుంది. నాకు తెలిసి 21,000, 21,500 అనుకున్నాను, కానీ 19,670 5 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర 23 బస్తాలు ప్రజెంట్ అయితే కొనుగోలు అయితే కొంచెం స్లోగానే జరిగింది. మొన్న సోమవారం ఇదే రోజు మేము తీసుకొచ్చినప్పుడు 21,900 రూపాయలు మాదే కొనుగోలు జరిగింది. కాకపోతే మాలాంటి మిర్చి సేమ్ వీళ్ళది కూడా, కాకపోతే వీళ్ళది అంత ధర పలకలేదంటే మా మార్కెట్ పోయిన వారం నుంచి ఈ మార్కెట్ ఎంత డౌనో మీకైతే ఈ వీడియోలో క్లారిటీగా అయితే మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అదేవిధంగా తాల్ రేటు కూడా చాలా వరకు అయితే పడిపోయిందండి. మొన్న 12,000 పోయింది, ఈరోజు 11,500 రూపాయలు కొనడం కూడా చాలా గగనంగా తేలుతా ఉంది. ప్రజెంట్ చూసుకుంటే మాత్రం 11,000 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 11,000 దాటుతూ ఉంది. కొంచెం డ్రై తీసుకొస్తేనే మాత్రం. ప్రజెంట్ అయితే మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మీరైతే ఈరోజు మనం జెండాపాట చూసుకుంటే మాత్రం 21,900 రూపాయలు హైయెస్ట్ జెండాపాట కొనుగోలు జరిగింది. దాని తర్వాత చూసుకుంటే మాత్రం 21,889 రూపాయలు, 21,700 రూపాయలు, 21,850 రూపాయల వరకు అయితే దగ్గర దగ్గర 10-15 లాట్ల కంటే ఎక్కువ ఏం కొనుగోలు జరగలేదు. అవి కూడా 37 బస్తాలు, 27 బస్తాలు, 26 బస్తాలు అంటే కొంచెం పెద్ద పెద్ద లాట్లు చూసి అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ రోజు మాత్రం చాలామంది రైతులు ఏడ అమ్ముకోవాలా వద్దా అనే ఆలోచనలో పడ్డారు. ప్రజెంట్ అయితే రేపటి సరుకు కూడా షెడ్ అంతా నిండిపోయి ఉంది. మరి అది కూడా ఏ విధంగా కొంటారో ఏంటిదో మనకైతే ప్రజెంట్ ఐడియా లేదు. మనం చూసుకుంటే మాత్రం ఈరోజు ఖమ్మం మార్కెట్లో 22,300 రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట పలికింది. మీరు కూడా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అందరికి బాయ్.